హాయ్ ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన వామాకు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. రైస్లోకి చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి నువ్వుల నూనె కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ముందుగా అయితే వామాకు తీసుకుందాము. మా గార్డెన్లో ఉంటుందండి. ఎక్కువగా అయితే వామాకు బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటాం కదండి. ఇలా వారానికి ఒకసారి పచ్చడి చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా వామాకు కోసుకున్నాం కదండి, శుభ్రంగా కడిగేసి తీసేసుకోవాలి. సర్వరోగ నివారణి అండి ఆకు, చాలా మంచిదండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుందామండి. ఈ పచ్చడిని రోట్లో అన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో అన్నా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాం కదండి. ముందుగా అయితే పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకుని వేయించుకోవాలండి. అన్నీ వేగిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇది చివరిలో పెట్టి తాలింపు అండి. నేను స్టార్టింగ్లోనే పెట్టేసి బౌల్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇదే బాండీలో పచ్చడి ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి శనగపప్పు, ధనియాలు, మినపప్పు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలునండి అన్నీ వేసేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదండి, అన్నీ అయితే వేగిపోవచ్చినాయి. ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. మీరు ఎండుమిర్చి కావాలంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు అండి. అంటే నేను పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు వేసానండి. చూస్తున్నారు కదండి, అంతా వేగిన తర్వాత కడిగి పెట్టేసుకుని వామాకు వేసుకోవాలి. ఇంత ఆకు వేస్తున్నాను కదండి, వేగేసరికి ఎంతో ఉండదండి, బాగా తగ్గిపోతుంది. ఇప్పుడు దీనిపైన చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు అన్నీ వేసేసుకుందామండి. చూస్తున్నారు కదండి, అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఆరోగ్యానికి చాలా మంచిదండి వామాకు. ఈ పచ్చడి వచ్చేసి ఇడ్లీలోకి, దోశల్లోకి కూడా బాగుంటుందండి. కొంచెం పలుచగా చేసుకుంటే సరిపోతుంది. చట్నీలా ప్రిపేర్ చేసుకోవాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకుని పలుచగా చేసుకోవాలండి. ఇది రైస్లో కానీ కొంచెం గట్టిగా అయితే ప్రిపేర్ చేశానండి. చూస్తున్నారు కదండి, ఆకు అయితే అంతా మగ్గిపోయింది. ఆకు మగ్గిపోయేసరికి ఎంత తక్కువ ఉందో. ఇప్పుడు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. వేగుతున్నప్పుడు వాసన అయితే చాలా బాగుందండి. బీపీకి, షుగర్కి, ప్రతి అనారోగ్యానికి ఆకు పచ్చడి చాలా మంచిదండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాము.
మరీ మెత్తగా అయితే అవసరం ఉండదండి. మీరు కావాలంటే మెత్తగానే మిక్సీ పట్టుకోవచ్చు. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాం కదండి, వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టిన తర్వాత మరలా కొద్దిగా half teaspoon sugar add చేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టడం పూర్తయిపోయింది కదా, బౌల్లోకి తీసేసుకుందామండి. తాలింపు పెట్టుకున్న బౌల్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయినా వామాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఈ విధంగా చేసి పెడితే పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాం కదండి. ఈ పచ్చడి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.